ఎస్సీ కమిషన్ చైర్మన్గా కేఎస్ జవహర్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో జవహర్ను మందకృష్ణ మాదిగ కలిశారు. పద్మశ్రీ అందుకున్న తర్వాత తన ఇంటికి వచ్చిన మందకృష్ణకు జవహర్ కుటుంబ సభ్యులు స్వాగతం పలికారు. అభిమాన కలయిక తప్ప ఎటువంటి రాజకీయ ఉద్దేశం లేదని జవహర్ తెలిపారు.
జరిగిన యుద్ధాల గురించి కానీ మనం తెలుసుకున్నాం, చూడలే. కానీ ఈరోజు అన్నగారి ప్రత్యక్ష పోరాటం ఏ విధంగా ఉంది, ఆ పోరాటాల ద్వారా ఏ విధమైనటువంటి విజయాలు ఈ రాష్ట్రంలో నమోదు కాబడ్డాయి, దాంతోపాటుగా ఏ విధంగా సంక్షేమం వచ్చింది. ఎందుకంటే మనందరం చూస్తూ ఉన్నాం, ఆరోగ్యశ్రీ కానీ, దివ్యాంగుల విషయంలో కానీ, ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ, అదేవిధంగా ఈరోజు వర్గీకరణ విషయంలో ప్రత్యేకంగా అన్నగారి కృషి ఏ విధంగా ఉంది. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఎప్పుడూ కూడా ఎంపీగానో లేకపోతే ఎమ్మెల్సీగానో లేకపోతే మంత్రిగానో ఆయన కోరుకోలేదు. ఆయన కోరుకుంది మాదిగల అభ్యున్నతి, దాంతోపాటుగా ఈ